వస్తుంది.
ఏమొస్తుంది? తమ్నేలా?
యేసు ప్రభు ప్రవచనాలు చెప్పండి. వాళ్ళే తెగ చూస్తున్నారు.
ఆ, మాకు రావులే.
రావాలి కదా. హల్లెలూయా, స్తోత్రం అయ్యా ప్రభు. ఈ బిడ్డ ఈ సాయంకాలం వేళ చికెన్ కర్రీ వండుతున్నామయ్యా దేవుడి కోసం.
దేవుడి కోసం కాదులే, మా కోసం.
వచ్చింది, లైవ్ వచ్చింది.
అవి చెప్పాలేక.
చూడు, స్పైస్ కావాలా? Hi hi.
వస్తుంది.
ఆహా. తెలియదుగా మనకి.
ఎవరో వాళ్ళు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోవద్దండి, ఉండండి ఉండండి అండి.
టూ స్పైసీ లైట్ వెలిగిపోయారు అంట.
అలాగదులే. మోస కొమరగిరి.
వెళ్ళిపోయారు.
No problem sir.
Moshe Kumaragiri, hi.
Hi Moshe Komaragiri. మీరు మీ ఇంట్లో వంట చేసుకుంటున్నారా లేకపోతే చేస్తున్నారా అండి?
గుంటూరు మిర్చినా మజాకా.
గుంటూరు మిర్చినా మజాక. వామ్మో! ఏమైంది?
ఏ 24 మంది వచ్చారు.
హాయ్ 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 అండి. హాయ్. కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఓకే.
యా, వచ్చిన వాళ్ళంతా ఖాళీగా ఉండడం ఎందుకండి, ఒక like, small like.
Okay okay.
Hi guys. Friday chicken ఏందని అనుకోవద్దు, నేను ఏ వారాలు చేయను, ఒక్క శనివారం తప్పితే. ఉంటారండి నాలాంటి వాళ్ళు కూడా. హాయ్ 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 అండి. ఎవరండి? ఏ ఊరండి మీది? మాది గుంటూరు అండి. మీది? గుంటూరులో ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. మాది గుంటూరు లోకల్. జాబిలమ్మ గారు. సారీ, వాయిస్ ఏమన్నా నాయిస్ వస్తే జలుబు చేసిందండి. Hi hi hi. మాది గుంటూరే అండి. Thanks అండి. మీది గుంటూరే, మాది గుంటూరే.
నాకు బాగా కోడరు.
మాది నారా కోడూరు అండి. మీది?
ఉండవా?
గుండవరం విలేజ్, ప్యూర్ విలేజ్ మాది. చికెన్ కర్రీ విత్ రైస్ అన్నమాట మాది. నేను కావాలనే వాటర్ ఎక్కువ పోసుకుంటున్నాను, బాగా గ్రేవీగా ఉండాలి. హాయ్ హాయ్. మాది బాపన్ కోడూరు. ఎవరండి మిస్టర్ వంటోడు? మీది బాపన్ కోడరా? వర్షం వస్తుంది. అబ్బా, నేను చికెన్ వండుకుంటున్నానని వర్షం కూడా వస్తుందండి. మీ ఏరియాలో పడుతుందా లేదా చెప్పండి. మా ఏరియాలో కుమ్మేస్తుంది వర్షం ఇప్పుడే, జస్ట్ now. నా కోసం నేను చికెన్ తెచ్చుకున్నానని వర్షం పడుతుంది.
Hi hi hi. Hi అండి. రాజ్ కుమార్ గారు హాయ్. జాబిలమ్మ గుండవరంలో మాకు రిలేటివ్స్ ఉన్నారండి. అవునా అండి? నైస్. Bye friends. Bye అండి. Bye bye. వెళ్ళే వాళ్ళు ఒక లైక్ చేసి వెళ్ళండి అండి. Small channels. వర్షం పడుతుంది మాకు. మీకు వర్షం పడుతుందా? ఫుల్గా పడుతుంది వర్షం ఇప్పుడే. నైస్. చాలా చాలా బాగా పడుతుంది వర్షం పెద్దగా. హాయ్ హాయ్. 11 మంది ఉన్నారు కదండి లైవ్లో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా వస్తే. Hi hi hi. నేనైతే ఫస్ట్ టైం లైవ్కి రావడం. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ప్రాపర్గా లైవ్ చేస్తాను అన్నమాట. అంటే వెదర్ గురించి కాదు, ఇవాళ ఫ్రైడే అయినా కొంచెం మా ఇంట్లో వాళ్ళకి అందరికీ బాగా జలుబు చేసింది. అందుకనే స్పైసీగా చికెన్ తినాలనిపించింది. అందుకే ఇవాళ తెచ్చుకొని స్పైసీగా చేస్తున్నాను అనమాట. Too spicy. నార్మల్గా అయితే మేము కొంచెం లైట్ స్పైసే తింటాం, పిల్లలు ఉన్నారని బాగా స్పైసీగా చేస్తున్నా ఇవాళ. హాయ్ హాయ్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Do subscribe, enjoy. Thanks bro. మీకు కూడా వర్షం పడుతుందా? కామెంట్ చేయండి. కాకపోతే ఇప్పుడే జస్ట్ now అలా ఇప్పుడే వర్షం కుమ్మేస్తుంది అనమాట. మ్యాట్స్ లోపలేయండమ్మా. Hi hi friends. For the first time లైవ్కి వచ్చానమాట. అసలు రాదు లైవ్ స్ట్రీమింగ్, ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. Hi hello.
హాయ్ అండి. యాహ్! ఇంకేమన్నా క్వెషన్స్ ఏమన్నా మీకుంటే డౌట్స్ లాంటివి ఏమన్నా ఉంటే అడగండి. హాయ్ అండి. హ్మ్.
హలో.
మరి నువ్వు మాట్లాడు హాయ్ అని.
హలో, హాయ్ అండి. వర్షం లేదక్క, మాకుంది బొమ్మద్ది. హాయ్. వర్షం చూడు, వర్షం చూపిలే కనపడుతుందా?
మాకు బాగా వర్షం పడుతుంది.
నేను చూస్తాను.
సో, ఆల్మోస్ట్ అయిపోయింది నా చికెన్ కర్రీ. హ్మ్. సౌండ్ చెక్ చేయి. హ్మ్. ఓకేవా? కట్టేయలేదు. సిమ్‌లో పెట్టా.
ఇద్దరున్నారు వచ్చి.
హాయ్ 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 అండి. కొత్తగా వచ్చినోళ్ళు ఎవరన్నా ఉంటే ఒక లైక్ చేయండి. హాయ్. 4 మెంబర్స్ ఉన్నారు. వర్షం లేదక్క. మాకిప్పుడే స్టార్ట్ అయింది బ్రో. స్మైల్ స్మైల్ చేస్తున్నారు ఎవరో. Hi hello.
గొంతు వాయిస్ రావట్లేదు జలుబు చేసి, ఏమనుకోవద్దు. గట్టిగా అరవాల్సి వస్తుంది. మా ఇల్లు చాలా బాగుందా? ఎస్, రెంటెడే బ్రో, కట్టుకోలేదు. మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉంటే కట్టేసుకుంటాం త్వరలో. 100% thank you. Oh my God, 8 కల్లా వర్షం తగ్గకపోతే మా పాప ట్యూషన్ నుంచి ఎలా వచ్చిద్దని ఇప్పుడు నేను ఆలోచిస్తున్నా. లుకింగ్ నైస్. ఆ చికెన్ కర్రీ ఎలా ఉంది చెప్పండి. టేస్ట్ అయితే బాగుంది, నిజంగా బాగుందండి, నిజంగా.
స్మెల్ వస్తుంది మమ్మీ అయిందా అని అడుగుతుంది.
ఇంకా మా పాపకి స్మెల్ వస్తుందంట, అయిందా కర్రీ అని అడుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరు లైక్ కొట్టండి. లైక్ కొట్టండి.
అమ్మో ఎలా
నవ్వలేక
అసలు వాళ్ళందరూ ఎక్కడ కూర్చోబెట్టిద్దాం?
లోపల
హాయ్ హాయ్, 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ఒక లైక్ చేయండి అండి.
మీ ఇల్లు చాలా బాగుంది, చూడటానికి బాగుంది.
కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ రిప్లై కింద.
ఎవరు చుట్టాలు చూడ్డానికి బాగుంది. ఓకే, కర్రీ చూడ్డానికి బాగుందా? ఓకే ఓకే, టేస్ట్ కూడా బాగుంది. మా అమ్మాయికి స్మెల్ వచ్చిందంటే ఇంకా దానికి తిరుగులేదు. Too sharp nose. Wait చేస్తున్నారు అక్కడ. నిజంగా బాగుంటుంది బ్రో, ట్రస్ట్ చేయండి.
నా ఆశీర్వాదం కూడా అక్క. మీ ఆశీర్వాదమే కావాలి, గట్టిగా సపోర్ట్ చేయండి. త్వరలో ఇల్లు కట్టుకుంటాం మేము కూడా. మంచి వాళ్ళకు ఆ దేవుడు ఎప్పుడు మంచిగా చేస్తాడు. అబ్బా thank you bro. ఇంక ఈ పూట 2-3 చికెన్ ముక్కలు తక్కువ తింటా నేను. నెక్స్ట్ సండే జొన్న రొట్టె మటన్. జొన్న రొట్టె కష్టం, బట్ ట్రై చేస్తా. I have try.
bro.
ఎప్పుడో చిన్నప్పుడు చూసాను మా మమ్మీ చేస్తే. జొన్న రొట్టె అడుగుతున్నారు కాబట్టి ట్రై. ఎస్ ఎస్ డెఫినెట్గా ట్రై చేస్తా బ్రో. నెక్స్ట్ సండే రేపే, ఎల్లుండే కదా బ్రో, గ్యాప్ లేదు కొద్దిగా కోరికకి. ఓకే ట్రై చేస్తా నెక్స్ట్ సండే జొన్న రొట్టె. ఓకే మంచి వాళ్ళకి దేవుడు.
వర్షం వర్షం చూపి. వర్షం.
వర్షం మామూలుగా లేదండి, మీకు పడుతుందో లేదో నాకు తెలియదు కానీ మాకు మాత్రం పిచ్చి వర్షం పడుతుంది. యా మాది వచ్చేసి గుంటూరు డిస్టిక్ అనమాట. గుంటూరులో వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్, వర్షం పడుతుందా లేదా మీ ఏరియాస్లో. అండ్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి ప్లీజ్. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Yeah almost అయిపోయింది కర్రీ. ఇదిగో నేను చెప్పానా, మా ఇంట్లో జలుబు చేసి అందరికీ స్పైసీగా తినాలనిపించి చికెన్ తెచ్చాం. వెనకాల మా ఆయన తుమ్ముతున్నాడు. అయిపోయింది. తినడానికి బాగుంది, చూడ్డానికి ఎలా ఉందో మీరు చెప్పండి. చూడ్డానికి కూడా బాగుంది అంటే నెక్స్ట్ నా స్టైల్లో నేను ఎలా చికెన్ కర్రీ చేస్తానో అలా వీడియో పెడతా. యా ఆకలి కోరి ఏంటేంటి తెల్లారితే వేసిద్దిగా. అడ్రస్ పెట్టు. అడ్రస్ పెడుతున్నాను బ్రో, వచ్చేసి. ఎందుకు బ్రో అడ్రస్? ఇన్స్టామార్ట్ డెలివరీ మోసి.
వర్షం బాగా పడుతుంది.
గోపి జిఏపియా? గ్యాప్ ఇమ్మన్నారుగా. ఓకే, ఆహా, గ్యాప్ ఇమ్మన్నారని ఒకరోజు గ్యాప్ ఇచ్చారా?
దయా హృదయం మీది. Hi hi hi. Sunday జొన్న రొట్టె అండ్ మటన్ అంట బ్రో. అవును బ్రో, అడిగారు కదా, ప్రేక్షక దేవుళ్ళు కదా మీరందరూ, చేస్తా తప్పకుండా. డన్. మీరు అడిగారు, నేను చేస్తాను. మా ఇంట్లో వాళ్ళ పరిస్థితి అర్థం కావట్లేదు. జొన్న రొట్టె ఎప్పుడు ట్రై చేయలే. లేదు, మా ఇంట్లో వాళ్ళకి నా మీద అపారమైన నమ్మకం, బాగా చేస్తాను. ధైర్యంగా తింటాడు మా ఆయన. ఇదిగో ప్లేట్ వేసుకొని వచ్చేసారు అప్పుడే. అంత బాగుందని అర్థం చేసుకోండి. యెస్ ఎస్. ఇప్పుడు మా వాళ్ళు వర్షం ఎదురుగా కూర్చొని తింటారనమాట చికెన్ కర్రీ. సో ఎస్, అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. Hi hi. అదనా మెసేజ్ ఓకే, వస్తాం తప్పకుండా రండి. వర్షం మాత్రం అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదు. మా పాప ట్యూషన్ నుంచి రాలేదు. హాయ్ హాయ్. లైవ్లో 11 మెంబర్స్ ఉన్నారు. జస్ట్ హాయ్ అండి. Hi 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 hello. Like చేయండి అండి వచ్చిన వాళ్ళు. తెలియాలి కదా లైవ్లో ఉన్నారు అనని, అందుకే హాయ్. వర్షానికి గ్రేవీ వద్దులే, అర్థం కాలేదు బ్రో. హాయ్. లైవ్ ఆగిందా వస్తుందా? Hi hi
వస్తుంది.
hi hello.
హాయ్ అండి అందరికీ. వర్షంలో కూర్చొని తింటారు మా వాళ్ళు అన్నారుగా. వర్షంలో అనలేదు, వర్షం ఎదురుగా కూర్చొని తింటారన్న. వర్షంలో కూర్చొని తినడానికి ఆల్రెడీ మా వాళ్ళందరికీ జలుబులు చేసినాయి. చూసారుగా ముక్కులతో మాట్లాడుతున్నా అసలు నేను. తిడుతున్నారు లిటరల్లీ, నీ జలుబే అందరికి అంటించావని. హాయ్ హాయ్, వస్తుంది live. Okay okay, done done. Voice ఏదన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి. ఓకే బాయ్ అక్క, bye, tata bye. Next time next లైవ్లోకి రండి తప్పకుండా. ఎస్, నేను ఇప్పుడు మా కర్రీని బౌల్లోకి సర్వ్ చేసుకుంటాను అనమాట. బౌల్ కోసం వెతుకుతున్నా. Hi hi hi. Yes, వేడి వేడి అన్నం, చికెన్ కర్రీ, గ్రేవీ కర్రీ చేస్తున్నాను. మ్యాక్సిమం ఎప్పుడు ఇంత గ్రేవీగా చేయను, వాళ్ళు అడిగారు కాబట్టి. సో ఎస్, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ చికెన్ కర్రీ పంపిస్తాను ఫ్రెండ్స్. అడ్రస్ పెట్టండి. ఇదన్నమాట చికెన్ కర్రీ. నేను వెళ్ళను. ఎక్కడికి వెళ్ళావు బ్రో? నేను వెళ్ళానునా వెళ్ళనునా? హాయ్ అండి. Hi hi hi. This is chicken curry with my style అన్నమాట. ఉడికిందా?
సూపర్గా.
బాగుందా? ఆ ముక్క నాది, అది నాది. జస్ట్ అన్నం పెట్టినా? Hi. Okay bye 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 అందరికి. లైవ్ ఏం చేస్తున్నా? Bye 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 bye.
నెక్స్ట్ ప్రాపర్గా నెక్స్ట్ లైవ్లో తప్పకుండా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే థంబ్నెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఎడిట్ చేసుకొని లైవ్లోకి వస్తాను. అండ్ లైవ్లోకి వచ్చి చాలామంది సపోర్ట్ చేశారు, అందరికీ thanks అనమాట.
mummy పూజ చేస్తున్నాను, మమ్మీ పెట్టాలి.
Thanks for all. Next time live కూడా తప్పకుండా రండి. అండ్ స్మాల్ ఛానల్ అనమాట, చాలా రోజుల తర్వాత మళ్ళీ మొదలుపెట్టాను అనమాట నేను వచ్చేసి. కొంచెం మొబైల్ ప్రాబ్లంగా ఉండి మధ్యలో ఆపేసి ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేశాను. సో అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి, జస్ట్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టైం సండే రోజు ఖచ్చితంగా పెడతానండి. జొన్న రొట్టె మటన్ కర్రీ అడిగారు, కన్ఫర్మ్, అదైతే పక్కా. ఈలోపు నా ప్రయత్నం అంతా జొన్న రొట్టె ఎలా చేయాలని చేస్తా, ట్రై చేస్తాను అప్పటి వరకు మా అమ్మని అడిగి. రాగి సంగటి ట్రై చేసా, బట్ జొన్న రొట్టె ఎప్పుడు ట్రై చేయలే ఇంతవరకు. టేస్ట్ అయితే సూపర్గా ఉందని చెబుతున్నారు మా ఇంట్లో వాళ్ళు. Bye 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 bye, I love you.